Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 39వ భాగాన్ని వినేద్దాం. ఏంటి దివ్య, భయపడుతున్నావా? చూడు, నేను ఏమీ చేయను, కానీ మీ ఆయన చాలా మంచోడు. నేనే అలా చెడ్డవాడిగా తయారు చేశాను. నువ్వు అతన్ని క్షమించు, పాపం ఎన్ని రోజులని నీ వెంట పడతాడు అన్నాడు. నమ్మిన స్నేహానికి ద్రోహం చేయటం నీకు తప్పు అనిపించడం లేదా విక్రమ్ అన్నది. లేదు దివ్య, నిజ నిజాలు తెలుసుకున్నాకే నేను ఇలా చేస్తున్నాను. రేయ్, ముందు ఆ గదికి డోర్ లాక్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ముగ్గురు తప్పించుకోకూడదు. అంతేకాదు, పాప భయపడుతుంది, తనకి ముందు ఏదోటి పెట్టండి. నేను వెళ్ళాక కట్లు విప్పుకొని తప్పించుకునే ప్రయత్నం చేయకండి. మీ మంచికే చెబుతున్నా. లేదంటే చిన్నగా నవ్వి, లేదు మీరు అలా చేయరు అంటూ ఫోన్ తీసుకుని మాట్లాడుతూ బయటకొచ్చాడు. దేవుడా, ఆర్యన్ ఫోన్ లిఫ్ట్ చేయి అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తున్న భూమి ఎదురుగా కనపడిన దృశ్యం చూడగానే షాక్ అవింది. 10 మంది రౌడీలతో కలబడుతూ కనిపించాడు ఆర్యన్. వెంటనే కారు దిగి ఆర్యన్ అంటూ గట్టిగా అరిచింది. రౌడీలను కొడుతూ, భూమి నువ్వు కారులో కూర్చో, చెప్పింది చెయ్యి అన్నాడు. ఆర్యన్ అన్నది. చెప్పింది చెయ్యి అన్నానా? అంత గట్టిగా అరిచేసరికి కారులో ఏడుస్తూ కూర్చుంది భూమి. అప్పుడే తన ప్లాన్ ప్రకారం అక్కడికి వచ్చాడు విక్రమ్. వీడికి ఏమాత్రం పొగరు తగ్గలేదు, 10 మందిని కాదు ఎంతమందినైనా చితక్కొడతాడు అనుకున్నాడు. ఏంటి విక్రమ్ ఇదంతా? నా భూమి నాకు కావాలి అన్నాడు. స్టాప్ it Vikram, మీ నాన్నగారు చనిపోయారని మా అమ్మని చంపావు, మా అక్క జీవితాన్ని నాశనం చేశావు, ఇంకా ఏం మిగిలిందని అన్నాడు. ఆర్యన్ షర్ట్ కాలర్ పట్టుకొని, లేదు నా పగ చల్లారదు, అయినా నా భూమిని నాకు దూరం చేశావు కదా, ఎలా వదిలేస్తాను నిన్ను అంటూ కొట్టబోయాడు. విక్రమ్ దెబ్బ తప్పించుకొని ఆర్యన్ కసితీరా పిడికిలు బిగించి విక్రమ్ని కొట్టాడు. తనని తాను తమాయించుకొని ఈసారి ఆర్యన్ని కడుపు దగ్గర గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి ఆర్యన్ పడిపోయాడు. మరోవైపు రౌడీలు కూడా ఆర్యన్ని కొడుతున్నారు. నువ్వా నేనా అన్నట్టు ఆరడుగుల దేహాలు ఇద్దరూ కలబడుతుంటే భూమికి భయం వేసి కారు దిగింది. విక్రమ్ని కొడుతూ లోపలికి వెళ్ళు భూమి అన్నాడు. విక్రమ్కి భూమిని చూడగానే దెబ్బల నొప్పి మాయమై సంతోషంగా అనిపించింది. చేతి పిడికిలు బిగించి ఆర్యన్ చెంపపై కొట్టాడు. కింద పడిన ఆర్యన్ పెదవి దగ్గర రక్తం తడుచుకుని పైకి లేచి తనదైన శైలిలో తన్నాడు. కింద పడిన విక్రమ్ మళ్ళీ ఆర్యన్పై దాడి చేశాడు. ఇద్దరిలో ఎవరికి ఎవరు తక్కువ కాదన్నట్టు కొట్టుకుంటూ ఉన్నారు. ఆర్యన్ దెబ్బలకి గాయాలు పాలైన విక్రమ్ పక్కన ఉన్న కర్ర తీసుకొని ఆర్యన్ తలపై గట్టిగా కొట్టి చిలుకను పంజరంలో బంధించినట్టుగా భూమిని తన చేతిలో బంధించుకొని కారులో ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. తల దిమ్ముగా అనిపించి పడిపోయిన ఆర్యన్ జరిగిందేంటో తెలుసుకోలేక తల నుంచి రక్తం కారుతుంటే కళ్ళు రెండు మసగ్గా కనిపించి రెండు కనురెప్పలను భారంగా మూశాడు. కారణం తను పడిపోయిన రౌడీలు కొట్టడం ఆపటం లేదు. ప్లీజ్ విక్రమ్, నన్ను ఏమి చేయకు, నీకు దండం పెడతాను అన్నది భూమి. ఎందుకు ఏడుస్తావు భూమి? ఆర్యన్ కారణంగా మా నాన్న నీ దూరం చేసుకున్నాను, నిన్ను కూడా నేను దూరం చేసుకోలేను.
అందుకని నీకు ఫోన్లోనే చెప్పాను, నిన్ను సొంతం చేసుకోవడానికే ఇక్కడికి రమ్మన్నాను. ఆర్యన్ వచ్చేసరికి నువ్వు నా సొంతం అవ్వాలి, అప్పుడు వాడి గుండె పగలాలి. విక్రమ్ని వెనక్కి నెట్టి తప్పించుకోవడానికి రూమ్ అంతా తిరుగుతుంది. భూమి ఆటలాడకు, తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు. నువ్వు నాకు కావాలి, ప్రాణంగా ప్రేమించాను, ప్లీజ్ ఏడవకు. నేను చేస్తుంది తప్పే, కానీ నాకు తప్పటం లేదు. భూమిని ఎత్తుకుని బెడ్ మీద పడేశాడు. భయం ఎంతగా భూమి మనసులో చోటు చేసుకుంది అంటే నిజంగా చనిపోతే బాగున్ను అనిపించింది. ఉన్న పలంగా తన జీవితం క్షణకాలంలో తారుమారు అవుతుందని అనిపిస్తుంది. తనకి పదే పదే ఆర్యన్ గుర్తుకు వస్తున్నాడు. నవ్వుతూ బెడ్ మీదకి వచ్చాడు విక్రమ్. ప్లీజ్ విక్రమ్, నన్ను ఏమి చేయకు, కావాలంటే చంపేయ్ నన్ను. నువ్వు నన్ను ముట్టుకుంటే నేను చచ్చినంత ఒట్టే అన్నది. నేను మృగాన్ని కాదు భూమి, నువ్వు వేరొకరి భార్యవన్న సంగతి నాకు తెలుసు. ప్రేమించిన నిన్ను నీ అనుమతి లేకుండా అనుభవించడం అంటే నేను చేతకాని మగాడనని అర్థం. ఏదో అర్థం పర్థం లేకుండా ఆవేశంలో నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాను, ఆర్యన్ మీద కోపంతో. మరోవైపు నువ్వు నాకు దగ్గరగా ఉంటావన్న ఆశతో. ఆర్యన్ మీద కోపం నీ మీద చూపించడం కరెక్ట్ కాదు. వీడు నిజంగానే సైకోనా లేదంటే మనిషినా? వీడి మాటలు నిజంగానే నాకు పిచ్చి పట్టేలా చేస్తున్నాయి. భూమి, ముందు నువ్వు ఈ వాటర్ తాగు అన్నాడు. వద్దు, నాకేమి వద్దు, దయచేసి నా ఫ్యామిలీని వదిలేయ్ అన్నది. భూమి, ఎందుకు నువ్వు నా కోసం ఆలోచించడం లేదు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఆ విషయం నీకు అర్థం కావటం లేదా? విక్రమ్, ముందు నన్ను వదిలేయ్ ప్లీజ్ అన్నది. ఏంటి, నేను పిచ్చివాళ్ళ కనిపిస్తున్నానా వదిలేయటానికి? ఇక్కడ నువ్వు కావాలి అని పదే పదే నా మనసులో మాట నీకు చెబుతుంటే నువ్వేంటి ఆర్యన్ అంటున్నావు? అయినా నువ్వు అనుకున్నంత మంచివాడైతే కాదు ఆర్యన్. నీ ఫ్రెండ్ కోసం తెలిసే ఇలా మాట్లాడుతున్నావా విక్రమ్? అవును, ఎందుకంటే తన కారణంగా మా నాన్న చనిపోయారు. అవునా? నీకెలా తెలుసు భూమి? ఎందుకు తెలీదు, నీ ఆవేశానికి అర్థం అదే కదా. మీ నాన్నగారు చనిపోవడానికి కారణం మీ ఆయన చేసిన మంచి పని వల్ల కదా. పందిట్లో మా అన్నయ్య పెళ్ళి నాపాడు. కనీసం మా నాన్నని కూడా పెద్దవాడని కూడా చూడకుండా కాలర్ పట్టుకొని మరీ ఎదిరించి మా మనుషుల్ని అందరినీ కొట్టి మా పరువు తీశాడు. ఆ గౌతమ్ కూడా నన్ను మోసం చేశాడు అన్నాడు. ఇదేనా నువ్వు పందిట్లో చూసింది? అవును, నా కళ్ళారా నేను చూశాను. ఆర్యన్ వెళ్ళగానే పెళ్లి కోసం వచ్చిన వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మా నాన్న బాధతో చనిపోయారు. విక్రమ్, నువ్వు చూసింది వినింది కొంచెం మాత్రమే, కానీ అపార్థం చేసుకున్నావు ఆర్యన్ని. ఏంటి నీ భర్త అని వెనకేసుకుని వస్తున్నావా? నేను నిజమే చెబుతున్నాను అని ఆర్యన్ ఏదైతే చెప్పాడో అదంతా విక్రమ్కి చెప్పింది. గట్టిగా నవ్వుతూ క్లాప్స్ కొడుతూ, షబాష్ భూమి, what a drama. చూడు, మా అన్నయ్య అజయ్ చెప్పాడు ఆర్యన్ వచ్చి ఎంతగా రచ్చ చేసి వెళ్ళాడు. చూడు, నిన్ను ప్రేమించాను కాబట్టే నిన్ను ఏమీ అనలేకపోతున్నాను. అయినా నీ మీద నాకు ఎటువంటి కోపం పగాలేదు. నాకు కావాల్సింది ఆర్యన్ ప్రాణాలు. మీ అన్నయ్య చెప్పింది నిజమే అని ఎలా నమ్మావు విక్రమ్?
మా అన్నయ్య ఏది నిజం నా దగ్గర దాచడు కనుక. అయినా ఒక్కోసారి మన వాళ్ళు కూడా మనల్ని మోసం చేస్తారు అన్నది. అంటే ఏంటి నీ ఉద్దేశం? మా అన్నయ్య నాకు అబద్ధం చెప్పాడనా? అవును, అన్నీ అబద్ధాలే చెప్పాడు. అయినా నీ ఫ్రెండ్ గురించి తెలిసి కూడా నీ ఫ్యామిలీ విషయంలో అలా ఎలా చేస్తాడని అనుకున్నావు? నిజంగా నేను పిచ్చివాడివి. అవును, నేను పిచ్చివాడిని. నేను అందరికీ పిచ్చివాళ్లే కనిపిస్తున్నాను కదా, కానీ నా బాధ ఎవరికీ అర్థం కాదు. మనం భుజంపై చేయి వేసి నువ్వు ఏ పని చేసినా నీకు నేను తోడుగా ఉన్నానని ధైర్యం చెప్పే నాన్న ఏ కష్టం దరి రాకుండా తను ఒక్కడే అనుభవించి నాకు సంతోషం పంచి మంచి లైఫ్ ఇచ్చిన మా నాన్న ఈరోజు నాకు దూరం అయ్యాడు. ఒక్క మాట చెప్పు భూమి, తల్లి లేని బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, మరి తండ్రి లేని బాధ ఎలా ఉంటుందో తెలుసుకోలేవా? మీరు అనుకున్నంత చెడ్డవాడైతే కాదు నేను, కానీ నా తండ్రి చనిపోయాడన్న బాధతో సుమాగారిని చంపించాను. అంతేకాని మనుషుల ప్రాణాలు తీసేవాణ్ణి కాదు. నువ్వే చెప్పు భూమి, నా బాధలో న్యాయం లేదా? కన్న తండ్రి పోతే ఆ బాధని దిగమింగకపోవడం కోసం చాలా కష్టం. నువ్వు బాధపడడంలో న్యాయం ఉంది విక్రమ్, కానీ నిజ నిజాలేంటో పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు ఇలా మూర్ఖంగా ప్రవర్తించడం తప్పు. మీ అన్నయ్య చెప్పిన మాటలు విని నువ్వు ఇలా తయారయ్యావు. దానికి తోడు సుమా గారి కోసం అవకాశం చూస్తున్న కమిషనర్ గారు కూడా నీతో చేతులు కలిపి నిన్ను ఇలా తయారు చేశారు. మీతో పాటు విష్ణు బావని కూడా. ఒక్క మాట చెప్పనా విక్రమ్, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి బాధలో ఉన్నా ఎవరో చెప్పిన తప్పుడు మాటలు విని మనం మారకూడదు. మనమేంటో అన్నది మనకి మన మనసుకు తెలుసు. అలాంటప్పుడు ఏ విషయమైనా సరే పూర్తిగా తెలుసుకుని నిర్ణయం తీసుకోవాలి. పొరపాటు పడి నువ్వు మా అత్తయ్యని చంపావు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు తప్పు చేశావని తెలిసిన మరుక్షణం ఎంతగా బాధపడతావంటే నిన్ను నువ్వు ఎప్పటికీ క్షమించుకోలేవు. ఒకప్పుడు ఆర్యన్ చేసిన పొరపాటే ఇప్పుడు నువ్వు చేస్తున్నావు. నువ్వు ఎన్ని చెప్పినా వినడానికి నేను సిద్ధంగా లేను భూమి. నీకు మీ అన్నయ్యలు కూడా వద్దా? షాక్తో ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గట్టిగా నవ్వుతూ, ఈరోజే విశాల్, గౌతమ్, ఆర్యన్ ముగ్గురు కలిసి కోర్టుకి బయలుదేరారు నాకు కమిషనర్కి శిక్ష వేయించడానికి. పాపం అనుకున్నవన్నీ జరగవు కదా అన్నాడు. అసలు ఏం చేశావు నువ్వు? ఆర్యన్ మీటింగ్ ఉందని చెప్పాడే. అవును, కానీ ఈరోజు కోర్టుకి రావాలి కదా. నా ప్లాన్ ప్రకారం విశాల్ని చితక్కొట్టి మాకు వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాధారాలన్నీ కాల్చేశాం. బలమైన సాక్ష్యాధారాలు లేనందున కేసు క్లోజ్ చేశారు. పాపం ఆర్యన్ అమ్మని చంపిన మాకు శిక్ష పడలేదని కోపంతో రగిలిపోయి ఆఫీస్కి బయలుదేరితే నా మనుషులతో నేను కొట్టించాను. గౌతమ్, అభి కమిషనర్తో ఉన్నారు. ఎక్కడున్నారు? నవ్వుతూ, ఒక్కసారి నీ పక్కనున్న డోర్ ఓపెన్ చేయి. విక్రమ్ వైపు భయంగా చూస్తూ అటాచ్డ్ రూమ్ డోర్ ఓపెన్ చేయగానే గౌతమ్, అభి చైర్లో కట్టేసి గాయాలతో ఉంటారు. చుట్టూ 10 మంది రౌడీలు ఉంటారు. కమిషనర్ నవ్వుతూ సిగరెట్ కాల్చుతున్నాడు. అన్నయ్య అన్నది. భూమి ఏడవకు, ఆర్యన్ వస్తాడు. ఈ విక్రమ్ కమిషనర్ మనల్ని ఏమీ చేయలేరు. ఎలా ఉన్నావు అభి? ఎందుకురా ఇలా తయారయ్యావు? ఆర్యన్ గురించి తెలుసు కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు? ఏంటి గౌతమ్ అలా డల్లుగా ఉన్నావు? అభి మాట్లాడుతున్నాడు కదా, నువ్వు కూడా ఏదోటి మాట్లాడు అన్నాడు. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉన్నాడు. ఏం నటిస్తున్నావు గౌతమ్? నువ్వు ఆర్యన్ ఇద్దరూ భలే నమ్మక ద్రోహం చేస్తారా నాక.
అలా నువ్వు అనుకుంటున్నావు విక్రమ్, నీకు నమ్మక ద్రోహం చేయలేదు. జరిగిందేంటో పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు ఇలా మమ్మల్ని తప్పుపడుతున్నావు. రేయ్ ఆపరా నమ్మక ద్రోహి, మాట్లాడుకో అన్నాడు. ఇంతలో దడేల్మంటూ డోర్ తెరుచుకుంది. గాయాలతో ఉన్న ఆర్యన్ కోపంగా ఒక్కో అడుగు ముందుకు వేశాడు. వచ్చావా ఆర్యన్, రా, నీకోసమే భూమిని అయితే ఇంకా ఏమీ చేయలేదు. నువ్వు ఎవరి కోసమైతే తెగించి సంతోషంగా ఉండాలని పెళ్లి చేశావో గౌతమ్నే గాయపరుస్తాను నీ ఎదురుగానే. ఇప్పటికే చాలా తప్పు చేశావు విక్రమ్, దయచేసి అందరినీ వదిలేయ్, నీకే మంచిది అన్నాడు. వదలను రేయ్, కొట్టన్రా ఆ ఇద్దరిని, వీడి సంగతి నేను చూసుకుంటాను అన్నాడు. విక్రమ్ ప్లీజ్ ఒకసారి నా మాట విను. ఇంకా ఏముందని వినడానికి ఏమీ లేదు, ఈరోజు ఏదో ఒకటి తేలిపోవాలి అంటూ ఆర్యన్ మీదకి దాడి దిగాడు. చాచిపెట్టి చెంపపై కొట్టి, ఇంత మూర్ఖత్వం ఏంటిరా నీకు, ఎదుటివారి మాటలు వినవా? ఆర్యన్ నోరుముయ్. షబాష్ మావయ్య, మేనల్లుడని చూడకుండా నువ్వు కూడా వీడితో చేతులు కలిపావు. వయసులో పెద్దవాడివి, నువ్వు కూడా ఆలోచించకుండా ఇలా తప్పుదారి పడితే ఎలా మావయ్య? రేయ్, ఆ ఇద్దరి మీద ఇంకో దెబ్బ పడిందంటే చస్తారు అన్నాడు. అభి గౌతమ్ తమ చేతికున్న కట్లను విప్పుకొని కొట్టడం స్టార్ట్ చేశారు. ఆర్యన్, ఆర్యన్ ఏంటి ఆర్యన్, సొంత మామయ్యవై ఉండి ఇంత దారుణానికి ఎలా బాధపడ్డావు? నీ కూతుర్ని పెళ్లి చేసుకోలేదని నీ కోపం, కానీ తను వేరే అబ్బాయిని ప్రేమించింది, ఆ విషయం మీకు తెలుసు. కేవలం డబ్బు కోసం ఇలా అందరితో చేతులు కలిపి నువ్వు చేసే ఉద్యోగానికి కూడా అన్యాయం చేస్తున్నావు. ఎందుకు నీకు కావాల్సింది డబ్బే, కానీ డబ్బు కంటే ముఖ్యం బంధుత్వం. గొప్పది గొప్పది మామయ్య, ఆ విషయం ఎందుకు గుర్తించడం లేదు అన్నాడు. ఏంటి నాకే నీతి కబుర్లు చెబుతున్నావు? అయినా నీతో నీతులు చెప్పించుకునే స్థితిలో నేను లేను. అవునులే లేరు, కాకపోతే మనిషి కన్నా దారుణంగా తయారయ్యారు. ఏంటి విక్రమ్ అలా చూస్తున్నావు? వీణ్ణి ఏదో ఒకటి చెయ్యి. నాన్న అన్న పిలుపుకి తన కూతురు వంశీని చూడగానే కమిషనర్ గతుక్కు తిన్నాడు. విశాల్తో పాటు మరో నలుగురు ఏసీపీలను తీసుకొని వచ్చింది. చూశారుగా మా నాన్న భాగోతం, ఉద్యోగం నుంచి తీసేసి అరెస్ట్ చేయండి వంశీ అన్నాడు. ఆపండి నాన్న, ఇన్ని రోజులు మీరు ఎన్ని దుర్మార్గ పనులు చేసినా మౌనంగా ఉన్నాను. కనీసం ఏ రోజైనా మారుతారని. కానీ మీ ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైపోయాయి. ఎంతగా అంటే చివరికి అమ్మని కూడా చంపేశావు. ఈ నిజం నేను ఈ రోజే తెలుసుకున్నాను. ఎందుకు నాన్న డబ్బంటే అంత పిచ్చి నీకు? డబ్బు కోసం కట్టుకున్న భార్యని చంపావు, చివరికి అత్తని కూడా. ఛీ, నీ కూతురని చెప్పుకోవడానికి ఎంత సిగ్గుగా ఉంది అంటే. వంశీ, నేను మీ అమ్మని చంపడం ఏంటి? డ్రామాలాడింది చాలు. ఈ విషయం బయటికి రాకూడదని నానమ్మని గదిలో బంధించి నువ్వు పైకి ఏమీ తెలియనట్లు ఎంత బాగా నటించావు. ఇంకా చూస్తారేంటి, అరెస్ట్ చేయండి ఈ మనిషిని. మా నాన్న మా అమ్మని చంపినట్టు నా దగ్గర ఉన్న సాక్ష్యం ఇదిగోండి. అలానే ఆయన చేసిన అక్రమాలకు సంబంధించిన ఫైల్, వెళ్ళండి అన్నాడు అని వన్నది వంశీ. వంశీ తన బండారం బయట పెట్టడంతో కమిషనర్కి ఎటూ దారిలేక చేతికి సంకెళ్ళు వేయించుకున్నాడు. విక్రమ్ అన్నాడు. వంశీ వైపు చూస్తాడు.
వంశీ తన వెనకున్న అజయ్ని తీసుకుని వచ్చి, ఇప్పుడు చెప్పండి, అసలు ఆ రోజు మా బావ పెళ్లి మండపానికి వచ్చి ఏం చేశాడు అన్నది. గౌతమ్, అభి ఇద్దరు అసలు ఇక్కడికి వంశీ ఎలా వచ్చిందని ఆలోచిస్తూ భూమి వైపు చూస్తారు. భూమి కూడా ఏమీ తెలియనట్లు ఒక లుక్ ఇస్తుంది. ఆర్యన్ మాత్రం అజయ్ వైపు నిప్పుల వర్షం కురిపిస్తూ, ఎందుకు అజయ్ మౌనంగా తలదించుకున్నావు? అసలు నేను వచ్చి ఏం చేశానో మీ తమ్ముడికి అర్థమయ్యేలా చెప్పు అన్నాడు. ఆర్యన్ మాటలు పదునుగా వచ్చేసరికి అజయ్ జడిసి జరిగింది అంతా చెబుతాడు. అంతా విన్న విక్రమ్ చలనం లేకుండా, ఎందుకన్నయ్యా నన్ను మోసం చేశావు అన్నట్టు చూసి అలానే నిలబడిపోతాడు. ఇప్పటికైనా నీకు నిజం తెలిసింది కదా విక్రమ్, నేను నీ ఫ్రెండ్ని, నీకు ద్రోహం చేయాలని నేను ఎలా అనుకుంటున్నాను? మీ అన్నయ్య చెప్పిన మాటలు విని మా అమ్మని చంపేశారు కదా, నాకు తెలుసు మా మామయ్య హస్తం లేనిదే నువ్వు ఈ పని చేయవని. ఇప్పుడు చెప్పు విక్రమ్, నేను నీకు నమ్మక ద్రోహం చేశానా అన్నాడు. ఆర్యన్ మాటలకి తలెత్తుకోలేక అన్నయ్య తనకి నిజం చెప్పలేదు కనుక మౌనంగా ఉండిపోయాడు. కాసేపటికి నేను తప్పు చేశాను విశాల్, సుమా గారి విషయంలో ఆర్యన్ విషయంలో నన్ను అరెస్ట్ చేయి అంటూ ముందుకు అడుగు వేసి క్షమించు అనటం చిన్న మాటే, కానీ చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా పశ్చాత్తాపపడడం కంటే పెద్ద శిక్ష ఇంకేమీ ఉంటుంది. ఆర్యన్ నన్ను క్షమించు, భూమి నన్ను క్షమించు అంటూ వెళతాడు. గౌతమ్, అభి, భూమి విక్రమ్ మాటలకి బాధపడతారు. ఆర్యన్ మాత్రం మనసులో నువ్వు తప్పు చేయలేదురా, అలా మారిపోయే పరిస్థితుల కారణంగా. ఎక్కడికి విక్రమ్ వెళ్తున్నావు అన్నారు. నేను చేసిన పనికి శిక్ష పడాలి నాకు, అందుకే స్టేషన్కి వెళ్తున్నా అన్నాడు. విక్రమ్ వైపు చూసి, నువ్వు కావాలని తప్పు చేయలేదు, నేను ఇంకా నీ మీద కేసు పెట్టలేదు, నువ్వు సరెండర్ అవ్వటానికి. నువ్వే అన్నావు కదా చేసిన తప్పుకి పశ్చాత్తాపం పడడం కంటే పెద్ద శిక్ష ఉండదని. నువ్వు నా గురించి తెలుసుకోలేకపోయినా నేను నా ఫ్రెండ్ గురించి తెలుసుకోగలను, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి. ఆర్యన్ మాటలకి అక్కడ ఉండబట్టలేక బయటికి వచ్చాడు విక్రమ్. వంశీ నువ్వెలా వచ్చావు అని అడిగాడు. బావ కాల్ చేశాడు గౌతమ్, అందుకే టైంకి వచ్చాను, నన్ను క్షమించు బావా అన్నది. పిచ్చి పిల్ల, మావయ్య చేసిన తప్పుకి నువ్వెందుకు క్షమాపణ అడగటం, పద అని అందరూ వెళ్ళిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.